ఒక 5-6 ల్యాక్స్ ఖర్చు అవుతుంది. అందరూ మనము, మేమైతే మా వచ్చి ఇక్కడికి వచ్చి మొత్తం నేమ్స్ రాసుకొని పోయినాం. 2002, 2000, 2002 batch 102 members ఉన్నారు. దాంట్లో 24 మెంబర్స్ లేడీస్ ఉన్నారు. ఎక్కడున్నారనేది లేదు. ఇద్దరు అయితే టచ్లోకి వచ్చారు, వాళ్ళకి చెప్పినాము. ఒకళ్ళైతే 1500 చేసినారు. మా గ్రూప్ తరఫున అయితే మాకు ఇప్పటికే 20,000 వచ్చినాయి. 20 లోపు ఇవ్వమని డేట్ ఇచ్చినాం మేము. ఆ లోపు వస్తే అమౌంట్ మీకు వచ్చి ఇచ్చేస్తాం.
మిగిలిన వాళ్ళకు కూడా
ఆ మిగిలిన బ్యాచ్లకు కూడా చెప్తాం సార్, కలెక్ట్ చేసి ఆ అమౌంట్ కూడా మొత్తం కాలేజీకి ఇచ్చేస్తాం. Okay, thank you.
మీరు చెప్పండి, మీరు పబ్లిక్ చెప్పేది బాగుంటుంది మాకంటే కూడా.
Good evening sir, good evening friends. ఇప్పుడు సార్ చెప్పినట్లు వచ్చేసి మనకు almost all number of funds అయితే, అంటే ఫండ్స్ కావాలి. దీంట్లో భాగంగా వచ్చేసి మనకు ఇప్పటి వరకు వచ్చిన అమౌంట్ వచ్చేసి 2,50,000 రూపాయలు అప్రాక్సిమేట్లీగా. ఆల్మోస్ట్ ఆల్ మన స్టూడెంట్స్ అంతా ఇప్పుడు గ్రూప్ వైజ్గా తీసుకుంటే 1500 మంది ఉన్నాం. దీంట్లో సార్ వాళ్ళు చెప్పేది ఏమంటే ఓన్లీ 70 మెంబర్స్ మాత్రమే ఈ ఫండ్ ఇవ్వడం జరిగిందని, కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. మిగతా ఆల్మోస్ట్ ఆల్ 1400 మెంబర్స్ వచ్చేసి ఎక్కడ కూడా వాళ్ళ కాంట్రిబ్యూషన్ అనేటువంటిది లేదు. దయచేసి అందరూ కూడా ఇమ్మీడియట్గా రెస్పాన్స్ అయ్యి ప్రిన్సిపాల్ గారి అకౌంట్ కానీ, మన సార్ బ్రహ్మానందం సార్ అకౌంట్ కానీ, అకౌంట్కి
ఏవైతే అకౌంట్లు ఉన్నాయో ఆ అకౌంట్లకు
ఏ అకౌంట్ అయితే ఉన్నాయో ఆ అకౌంట్లకు.
ఇమ్మీడియట్గా మీరు మీకు ఎంత ఇవ్వాలనిపించినా కూడా, ఈవెన్ 1000 కావచ్చు, 2000 కావచ్చు, అబౌవ్ ఎంతైనా కావచ్చు, ఈ అమౌంట్ని ఇమ్మీడియట్గా సార్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తే మనం రేపు జరపబోయే 4th, 5th ఏదైతే ప్రోగ్రామ్ ఉందో ఆ ప్రోగ్రామ్ని వచ్చేసి మనం దిగ్విజయంగా జరుపుకోగలుగుతాం.
500 కావచ్చు.
సో ఇమ్మీడియట్గా వచ్చేసి ఈ సండే లోపల మీరు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి మీతో పాటు మీ గ్రూప్లో ఎవరైనా ఇవ్వని వాళ్ళకు కూడా మీరు ఫోన్ చేసి మీరు అడిగి పంపించగలిగితే ఇది మంచి శుభ పరిణామం. Thank you sir.
చేసాం సార్.
ఈరోజు మనం ఇక్కడ సమావేశం కావడానికి ప్రధాన ఉద్దేశం స్వర్ణోత్సవ వేడుకల్ని ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశము, అందరూ కలవాలనే ఉద్దేశము. ఆల్రెడీ విరూపాక్ష సార్ చెప్పడం జరిగింది దీని గురించి. నేను చెప్పేది ఏమంటే, మా మిత్రుడు ఏవి
రౌండ్ నేను.
నా ముందు వినండి సార్, ఇది స్పీచ్ వినండి.
నారాయణ రెడ్డి గారు 15 లక్షలు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం ఇస్తామని చెప్పినారు. ఆ 15 లక్షలు కేవలం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కొరకు మాత్రమే. ఆయన్నే ఆయన మేనేజర్ ద్వారా లేదా నా ద్వారా అది కంప్లీట్గా వర్క్ ఫినిష్ చేసేస్తాం.
కేవలం బిల్డింగ్.
ఆ 15 ల్యాక్స్కు మనం ఇక్కడ పెట్టే ఖర్చులకు ఏమాత్రం సంబంధం లేదు. ఇక్కడ ప్రధాన సమస్య నిధుల కొరత. ఆల్రెడీ ప్రిన్సిపాల్ గారి అకౌంటు, తర్వాత బ్రహ్మానందం సార్ గారి అకౌంటు, ఎవరి అకౌంట్లు అయితే ఇచ్చినామో డబ్బులు మీరు విరాళాలు ఇవ్వడానికి, చందాలు ఇవ్వడానికి అని, అది ఈ రోజు వరకు చూస్తే కేవలము 2,30,000. ఏం సార్ అంతేనా? 2,50,000. దాంట్లో దేనికో పోయి ఒకటి 110 ఎంతో మిగిలినాయి అన్నారు. ఏమి కాబట్టి ఇప్పుడు మన ముందున్న ప్రధాన పెయింటింగ్, వైట్ వాష్ కోసం అదంతా పోయి కేవలం 1,10,000 లేదా 1,20,000 మాత్రమే మిగిలి ఉన్న పరిస్థితి ఉంది.
దేనికో కాదు సార్, పెయింటింగ్.
నిధుల కొరత తీవ్రంగా ఉన్న ఈ సందర్భంలో మీరందరూ 74 బ్యాచ్ నుంచి 2024 బ్యాచ్ వరకు ఈ స్వర్ణోత్సవాలు ఘనంగా బాగా జరగాలి అని భావిస్తున్నట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కాంట్రిబ్యూషన్ తప్పకుండా అవసరం. అది 100, 500, 1000, 2000, అది ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు ఇచ్చుకుంటారో దాంట్లో ఎటువంటి ఇన్హిబిషన్స్ లేవు. కాబట్టి దయచేసి నేను ముఖ్యంగా కోరేది ఏమంటే, ఈ ఓల్డ్ స్టూడెంట్స్ తరపు నుంచి అందరూ పార్టిసిపేట్ కాండి చందాలు ఇవ్వడానికి. అది కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ చేస్తేనే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది. ఎందుకంటే కేవలం మెమంటోస్ అందరికీ ఇవ్వాలన్నా కూడా కనీసం 2 నుంచి 2.5 లక్షల వరకు ఖర్చు అవుతుంది. అదేవిధంగా బ్యాడ్జీల కోసం ఒక 50,000 నుంచి లక్ష వరకు ఖర్చు అవుతుంది. స్టేజ్ డెకరేషన్, శాలువాలు, లైటింగ్ డెకరేషన్ ఇవన్నీ వేసుకుంటూ పోతే అట్లీస్ట్ 5-6 ల్యాక్స్ పైన అయ్యే పరిస్థితి ఉంది. మనకేమో ఉన్న అమౌంట్ ఓన్లీ 1,10,000, 20,000 మాత్రమే ఉంది. కాబట్టి అందరూ విఘ్నులైన వాళ్ళే, అందరికీ తెలుసు గ్రౌండ్ లెవెల్లో సమస్యలు ఎలా ఉంటాయనేది. కాబట్టి దయచేసి మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ విరివిగా మీ మీ స్థాయికి తగినట్టు చందాలు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సరిపోయింది, చెప్పిన వాళ్ళు బాగా చెప్పిన వాళ్ళు.
చాలు.
లేదు, చెప్పిన వాళ్ళు విషయం తెలిసిన మెసేజ్ పెడతాడు సార్.
దీనికి స్పందించాలని కోరుకోవాలని ఇప్పుడే చెప్పినారు మిగతా సార్లు కూడా. మా కాలేజీలో ఉన్న అకౌంట్లకు మీరు చాలా ఇప్పటివరకు పంపిస్తున్నారు. దాంట్లో ఒక పైసా కూడా వేస్ట్ మేము చేయము. కానీ ఇప్పుడు మిగిలిన కాడికి మాత్రం 1,10,000 ఉన్నాయి. ఈ 1,10,000తో మేము ఏం చేయాలో మాకే అర్థం కాక బీపీ లేస్తుంది మాకు అందరికీ. కాబట్టి మీరు కూడా త్వరగా స్పందించి త్వరగా మీరు మీ స్థాయికి తగ్గట్టుగా వేస్తే ఆ అమౌంట్ చూసుకొని మేము ఫంక్షన్ ఎట్లా చేయాలని ముందుకు పోతాం. ఎందుకంటే ఖర్చులు చాలా ఉంటాయి. ఒక పెళ్లి జరిగితే ఎట్లా ఉంటుందో ఇది కూడా అంతకన్నా బాగా జరగాలని నేను కోరుకుంటున్నాను. Okay, thank you sir.
చూడడానికి కూడా
1 మినిట్లో వాయిస్.
అంటే వాయిస్ ఇవ్వాలనా?
వాయిస్ ఇచ్చేసి
స్టాప్ చేయండి.